నాలుగు వేలు ఇస్తాం నల్ల పిల్లలు ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి నాలుగు వేలు అక్కర్లేదు నల్ల పిల్ల అక్కర్లేదు రావండి మావ్య గారు విడిదిలోనికి ఐదు వేలు ఇస్తాం అల్లరి పిల్లలు ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక బిడిలోనికి ఐదు వేలు అక్కర్లేదు అల్లరి పిల్ల అక్కర్లేదు రావండి మావ్య గారు ఆరు వేలు ఇస్తాం ఆకు ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి ఏడు వేలు ఇస్తాం ఎర్ర రావయ్య పెళ్లి కొడుక విడిలోనికి ఏడు వేలు అక్కర్లేదు ఎర్ర పిల్ల అక్కర్లేదు రావండి మావయ్య గారు విడిలోనికి ఎనిమిది వేలు ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి ఏడు వేలు అక్కర్లేదు ఎడ్ల అక్కర్లేదు రావండి మావయ్య గారు విడిదిలోనికి తొమ్మిది ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక తొమ్మిది ప్పుడు బండి అక్కర్లేదు రావండి మావయ్య గారు విడిదిలోనికి పదివేలు ఇస్తాం పట్టి మంచం ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి పదివేలు అక్కర్లేదు పట్టి మంచం అక్కర్లేదు రావండి మావయ్య గారు విడిదిలోనికి దశ కోట్లు ఇస్తాం ప్రవేకాలు ఇస్తాం రావయ్య పెళ్లి కొడక విడిలోకి అక్కర్లేదు ప్రవేకా ఇస్తే చాలు వస్తామండి మావయ్య గారు It does it right?